TRUTHNEWS కి స్వాగతం. స్థానిక పామిడి పట్టణం నందు బీసీసీ రోడ్డు నాగిరెడ్డి కాలనీ నందు భవన నిర్మాణ కార్మికుల ఆధ్వర్యంలో చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పామిడి సర్కిల్ ఇన్స్పెక్టర్ రాజశేఖర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పామిడి పట్టణ అధిక జనాభా రద్దీ ప్రాంతమైన బీసీసీ రోడ్లో మండల ప్రజలకు అందుబాటులో చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడంతో భవన కార్మికులకు అభినందనలు తెలిపారు. ప్రతి ఒక్కరిలో సేవాగుణం, సేవాభావం ఉండాలని పిలుపునిచ్చారు. కార్మికులు తమ పిల్లలను మంచి చదువులు చదివించి సన్మార్గంలో నడిచే విధంగా భవిష్య సమాజానికి ఉపయోగపడేలా తీర్చిదిద్దాలని సూచించారు. ఈ కార్యక్రమంలో భవన నిర్మాణ కార్మిక సభ్యులు బిల్డర్ అల్లాబక్ష్, బెల్దార్ రాము, అలాగే జీలాన్, షేక్ షావలి, బేల్దార్ బాబా, దూద్వలి బాషా, బడే షేక్ షావలి, అలాగే సుధాకర్, సుదర్శన్, రమణ, కార్పెంటర్ శ్యామ్, ఎలక్ట్రీషియన్ జాఫర్, షేక్ షావలి తదితరులు పాల్గొన్నారు.
ఓకే సార్, ఎట్లా పోనా బాబా? Okay okay sir, okay. కొద్దిగా వెనక్కి రా. పో నా ఇప్పించుకోనా?